మాజీ మంత్రి శిద్ధా రాఘవరావు లక్ష్మీ పద్మావతి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఒంగోలు సంతపేటలోని శివం శరణాలయంలో కేక్ కట్ చేసి పెళ్లి రోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం golden granite manager A Giribabu, contractor Katragadda రమణుల ఆధ్వర్యంలో జరిగింది. నిస్సహాయులైన పేదలకు ఆరుగురికి ఒక్కొక్కరికి 6,000 చొప్పున వైద్య ఖర్చులకు, జీవనోపాధికి 30,000 రూపాయలు అందజేయడం అయింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ, మంచి మనసు, దాతృత్వం కలిగిన శిద్ధా రాఘవరావు లక్ష్మీ పద్మావతి పెళ్లి రోజు సందర్భంగా పేదలకు ఆర్థిక సాయం అందించటం, వృద్ధులకు పండ్లు పంపిణీ చేయటం, శివం శరణాలయంలో వృద్ధులకు 3 పూటల పౌష్టికాహారంతో పాటు మంచి భోజనం ఏర్పాటు చేయటం, శివం సంచార వాహనం ద్వారా ఒంగోలు నగరంలో అనాథులకు, యాచకులకు 300 మందికి పైగా అన్నదానం చేయటం మానవత్వంతో కూడిన మంచి సేవా కార్యక్రమాన్ని కొనియాడారు. వారికి శివం ఫౌండేషన్ తరపున శిద్ధా రాఘవరావు లక్ష్మీ పద్మావతి దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సేవా కార్యక్రమంలో బొమ్మిశెట్టి కిరణ్ కుమార్, మండవ గోపి, చల్లగడ్డ హనుమంతరావు, గ్రానైట్ వ్యాపారులు బీవీఎల్ వెంకట్రావు, నల్లూరి సత్యనారాయణ, శ్రీనివాసులు రెడ్డి, వెలుగు సుబ్బారావు, మండవ శ్రీనివాసరావు, నూకల సురేంద్ర, గ్రంథి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
సేవే లక్ష్యంగా దాతృత్వం కలిగిన శిద్ధా రాఘవరావు గారు, వారి శ్రీమతి లక్ష్మీ పద్మావతి వివాహ వార్షికోత్సవం సందర్భంగా పెద్దలు మేనేజర్ గిరిగారు, రమణయ్య గారి ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో 300 మంది అనాథలకు, పేదలకు అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా శివం శరణాలయంలోని వృద్ధులందరికీ ఈరోజు పౌష్టికాహారంతో కూడిన భోజనం ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమాన్ని కూడా గిరిగారు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శిద్దా రాఘవరావు గారిని అభిమానించే చాలామంది పెద్దలు వాళ్ళందరి సమక్షంలో కేక్ కట్ చేసి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. నిస్సహాయులైన చాలామంది వృద్ధులకు వైద్య ఖర్చుల నిమిత్తం 5 మందికి మొత్తం 30,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని వారి వివాహ సందర్భంగా ఆయన అభిమానులు ఈరోజు ఆర్థిక సాయం అందించి మానవత్వం చాటారు. రాబోయే కాలంలో కూడా ఈ వివాహాలు ముఖ్యమైన రోజుల్లో వాళ్ళ కుటుంబంలో పేదల మధ్య, నిస్సహాయుల మధ్య పుట్టినరోజు జరుపుకొని వారికి తమ తమ వంతుగా ఆర్థిక సాయం అందిస్తామని వారి మిత్రబృందం తెలిపడం వల్ల శివం ఫౌండేషన్ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు వారి వివాహ సందర్భంగా మా వంతుగా ఈ శివం శరణాలయంలో చాలామంది పేదలకి అన్నదానంతో పాటు ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వాళ్ళందరికీ భోజన కార్యక్రమం వాళ్ళ వివాహ సందర్భంగా అందిస్తున్నామని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా పెళ్లి రోజు శుభాకాంక్షలు శివం ఫౌండేషన్ తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మన మాజీ మంత్రివర్యులు శిద్ధా రాఘవరావు గారు వారి ధర్మపత్ని లక్ష్మీ పద్మావతి గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ శివం ఫౌండేషన్లో అన్నదాన కార్యక్రమం, వృద్ధులకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ మన గోల్డెన్ గిరి గారు ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమానికి కానీ అనాథలకు ఆర్థిక ఖర్చులకు కానీ ఇక్కడ డొనేషన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అన్నదానం ఏర్పాటు కార్యక్రమం చేసి వాళ్ళ మనల్ని శిద్దా రాఘవరావు గారికి లక్ష్మీ పద్మావతికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక.
ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.